జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల ఇరవై తొమ్మిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు ఇంద్రాక్షి. ఓం ఇంద్రాక్ష్యై నమః. మొదటి అక్షరం అమ్మవారి నామంలో ఈ ఉంది, ఓంకారం చివరిలో మ్ ఉంది. మనం రెండు కలిపి చదివినట్లయితే ఓమింద్రాక్ష్యై నమః అలా వినిపిస్తుంది. అది కూడా కరెక్టే. మ్ ప్లస్ ఈ మీ అవుతుంది కాబట్టి ఓం అలా విడదీసినప్పుడు ఓం అని పలికి ఆగాలి. ఇంద్రాక్ష్యై నమః అలా పలకాలి. కలిపితే ఇందాక చెప్పుకున్నాం ఓమింద్రాక్ష్యై నమః, ఇది మంత్రస్వరూపం. ఓంకారము నమః పదము రెండు లేకపోతే నామము అంటాం. ఓంకారము నమః పదము మొదలు చివర కనుక చేరితే దానిని మంత్రము అంటాం, మంత్రస్వరూపం. ఇంద్ర అనేటటువంటి శబ్ద, అక్షి అనేటటువంటి శబ్దానికి శ్రేష్టమైనటువంటి అని అర్థం ఉంది, రాత్రి అని అర్థం ఉంది, ఇంద్రుడు అని అర్థం ఉంది, నేత్రములు అని అక్షి అంటాం కదా, అక్షి పురుష విద్య అని ఒక విద్య, ముప్పై రెండు పర్యంక విద్యలలో ఒకటి అక్షి పురుష విద్య కూడా. మనకి బ్రహ్మసూత్రాల్లో ఒక అధికరణం కూడా అక్షిరధికరణం ఉంది. అంటే ఈ అక్షిలో కనిపించేవాడే పరబ్రహ్మ అని చెప్పడం అన్నమాట. అదో పెద్ద ఉపనిషత్తులో కథ ఉంటుందన్నమాట. అంటే ఎదుటివాడి కన్నులు ఎవరు కనిపిస్తారు? మనమే కనిపిస్తాం. ఆ కాబట్టి నేనే బ్రహ్మ అనుకుంటాడు వీడు. ఇంకో వాడేమో వీడిని చూసుకో, వీడి కళ్ళలో చూసుకుని నేను కదా బ్రహ్మ అనుకుంటాడు. సో ఇలాంటి వాక్యాలన్నిటి గురించి డిస్కస్ చేస్తూ, కాదు ఇలా కనిపించి ప్రత్యక్షంగా కనిపించే కనుబొమ్మలో ఆ రూపం కాదు బ్రహ్మతత్వం అంటే, అక్షిలో ఉండేటటువంటిది పరమాత్మ అంటే ఆ తేజస్వరూపుడు, అక్షిలో ఉండేటటువంటి తేజస్సు ఉంటే అది పరమాత్మ అని చివరికి నిర్ధారణ చేస్తారు సిద్ధాంతకర్తలు. అది వేరే విషయం. ఇప్పుడు మనం ఇక్కడ అమ్మవారిని ఇంద్రాక్షై నమః అంటే శ్రేష్టమైన నేత్ర సౌందర్యము కలిగి కలిగినది, శ్రేష్టమైన నేత్రములు కలిగినది అని అర్థం అనమాట. ఇలాగంటే శ్రేష్టమైన నేత్రములు అంటే ఏంటి అంటే ఆ నేత్రాలను చూడగానే స్వచ్ఛంగా స్ఫటికలాగా శుద్ధంగా అట్లా. అంటే ప్రధానంగా తేజస్సు బయటికి ఆ జ్ఞానం కలిగినటువంటి వారు జ్ఞానవంతులకు ఆ కళ్ళే తేజస్సుతోటి ఉంటాయన్నమాట. మరి మామూలు జ్ఞానులకే అలాగా కళ్ళు తేజస్సుతో కనిపిస్తుంటే, మరి మా అమ్మనో అబ్బో బ్రహ్మాండమైనటువంటి జ్ఞానము కలిగినటువంటి తల్లి కనుక శ్రేష్టమైనటువంటి నేత్రములు కలిగినటువంటిది తల్లి అని అర్థం చెప్పుకోవచ్చు.
ఇక అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. దానికంటే ముందుగా ఇక్కడ అమెరికాలో మన వసతి దగ్గర ఉండేటటువంటి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని ఈరోజు అటు స్నో లేదు, ఇటు ఎండ లేదు, వర్షము లేదు కాబట్టి ఈవేళ చక్కగా ఇక్కడ కూర్చొని మనందరితో పాటు కలిపి పంచుకుంటున్నాను. సరే, నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం.
ఓం ఇంద్రాక్ష్యై నమః. ఓమింద్రాక్ష్యై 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 నమః. ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.